మనసు అనేది ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి, జీవితం సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయాలో తెలుసా? ఎప్పుడూ కూడా మనం ఇతరుల విషయాల్లో అస్సలు తలదూర్చకూడదు. అలా మనం ఒక్కసారి చేశాము అంటే మన ప్రశాంతతను, మనశ్శాంతిని కోల్పోవాల్సి వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, మీకే తెలుస్తుంది. అనవసర విషయాల్లో మనం మాట్లాడినా, జోక్యం చేసుకున్నా, లేదా ఇతరుల విషయాల్లో వేలు పెట్టినా సరే వాళ్ళు తిరిగి మనల్ని అడుగుతారు. మన జీవితమే ప్రశాంతంగా లేకుండా పోతుంది. ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆలోచనతో మన మనశ్శాంతిని కోల్పోతాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల విషయాల్లో అస్సలు తలదూర్చకూడదు. అర్థమైంది కదా? డబ్బు వస్తే నీ చుట్టూ చేరేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అదే నీకు జబ్బు చేస్తే చూసే దిక్కు కూడా ఉండరు, పలకరించే మనిషి కూడా ఉండరు. ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేము. కాబట్టి సంపాదిస్తున్నప్పుడే మీకంటూ కాస్త ధనాన్ని దాచిపెట్టుకోండి. కొవ్వు పెరిగితే గుండెపోటు తప్పదు. అదే నమ్మకం ఎక్కువైతే వెన్నుపోటు తప్పదు. గుండెపోటు కన్నా వెన్నుపోటు చాలా ప్రమాదకరం. అదృష్టం ఉంటే గుండెపోటు వచ్చినా బతకొచ్చు, కానీ వెన్నుపోటు మాత్రం బతికి ఉన్నంత వరకు మనల్ని శవంలా చూస్తుంది. నిజమే కదా? కోపం అనేది మాటల్లో ఉండాలే కానీ మనసులో ఎట్టి పరిస్థితులను ఉండకూడదు అని మీరు తెలుసుకోండి. అభిప్రాయాలను మార్చుకోలేని వ్యక్తి తన తప్పుల్ని సరిదిద్దుకోలేడు. నేటికంటే రేపు ఎక్కువ వివేకం ప్రదర్శించాలనుకుంటే మనిషిలో మార్పు అనేది ఎంతో అవసరం. గెలుపు అనేది నీడలాంటిది. ఆగి పట్టుకోవాలని ప్రయత్నించే ప్రయత్నం చేయకో, ఆగకుండా నీ దారిన నువ్వు నడువు, అది నిన్ను అనుసరిస్తుంది. ఒక్క విషయం గుర్తుంచుకోండి, వెలుతురు అనే సత్యం వైపు నడిస్తే గెలుపు అనేది తప్పకుండా నీ సొంతమవుతుంది. ఈ విషయాన్ని మాత్రం బాగా గుర్తుంచుకోండి. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాణ్ణి ఎప్పుడూ మంచివాడు అని అనదు. అదే మంచిగా నటించేవాణ్ణి మాత్రమే వీడు చాలా మంచివాడు అంటాడు. మంచితనాన్ని గుర్తించే మంచితనం ఎవ్వరికీ ఉండదు అని తెలుసుకోండి. ఎవ్వరూ నమ్మలేని కఠోర సత్యం ఏంటో తెలుసా? ప్రతి వ్యక్తి జీవితంలో ఓ వ్యక్తి తప్పకుండా ఇలా ఉంటారు. వారిని పొందలేరు, అలా అని వదులుకోను లేరు. వారితో మాట్లాడలేరు, కానీ మర్చిపోలేరు. కలుసుకోలేరు, అయినా సరే తన జీవితం నుండి వెళ్ళిపోలేరు కూడా. మనం ఇంకెప్పుడు మారుతాం చెప్పండి? మనిషి ఉన్నప్పుడు అసలు పట్టించుకోము. అదే పోయాక మాత్రం వారి ఫోటోలపై ఎక్కడలేని ప్రేమను కురిపిస్తాం. ఫోటో మాట్లాడదు అని తెలిసినా సరే మనిషి బ్రతికి ఉన్నప్పుడు ప్రేమగా తినిపించకుండా పోయాక సమాధి దగ్గర పంచభక్ష పరమాన్నాలు పెడతాం.
అది శవమని తెలిసినా కూడా. అసలు మనిషి ప్రేమ మరణిస్తే కానీ అర్థం కాదా? ఉన్నప్పుడే కదా వారిని ప్రేమగా చూసుకోవాలి. మరణించాక నువ్వు ఎంత ప్రేమను చూపినా ఏం లాభం చెప్పు? కాబట్టి వీలైనంత వరకు ఎవరైతే మిమ్మల్ని ఇష్టపడుతున్నారో వాళ్ళని కూడా మీరు సమయం చేసుకొని, సమయం చూసుకొని మరి వాళ్ళతో కాస్త సమయాన్ని వాళ్ళ కోసంగా కేటాయించండి. అప్పుడు నీకైన వాళ్ళు నీకంటూ కొంతమంది ఉంటారు. అర్థమవుతుంది కదా? మనుషుల్ని ఎప్పుడూ కూడా అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. నిజానికి అబద్ధానికి అసలు తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి. కానీ నిజం మాత్రం నిన్ను ఎప్పటికీ అనుక్షణం రక్షిస్తూనే ఉంటుంది అని నువ్వు తెలుసుకోవాలి. అసలు కోపం అంటే ఏంటో తెలుసా? అమ్మ కోపం కడుపు నింపడానికి, నాన్న కోపం బ్రతుకు నేర్పడానికి, గురువు కోపం బుద్ధి నేర్పడానికి, అదే స్నేహితుల కోపం దారి చూపడానికి, చెల్లెలి కోపం ప్రేమ తెలపడానికి, శత్రువు కోపం జాగ్రత్త నేర్పడానికి. కోపం అనేది ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. అందుకే విషయం ఏదైనా సరే కోపం మంచిదే కదా, మనకు మంచి దారినే కదా చూపిస్తుంది. అయినా సరే ఆ కోపాన్ని మనం కాస్త అదుపులో ఉంచుకోవాలి. అప్పుడే మనకైనా మంచి జీవితం మనకి దొరుకుతుంది. అసలు జనం దృష్టిలో మంచి చెప్పిన వాళ్ళు ఎప్పుడూ కూడా చెడ్డవాళ్లే, చెడు చెప్పిన వాళ్ళు ఎప్పుడూ మంచివాళ్లే. ఎలాగో తెలుసా? కాటు వేసే పాముకే పాలు పోస్తారు, కానీ నీడనిచ్చే చెట్టుకు మాత్రం కనీసం నీళ్లు కూడా పోయరు. అలాంటి సమాజంలోనే మనం ఇప్పుడు బ్రతుకుతున్నాము. ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. ఊరిలో వేప చెట్టు కరువైంది అంటే ఇంట్లో చేదు అనుభవాలు ఎక్కువయ్యాయని అర్థం. మాటలో తీపి కరువైంది అంటే ఒంట్లో తీపి అనేది ఎక్కువైంది అని అర్థం. ఎవరో మహానుభావుడు అన్నాడు, పుస్తకాలు వీధుల్లోనూ చెప్పులు అద్దాల అంగడిలోనూ అమ్మే రోజులు వచ్చిన నాడు జనం కళ్ళు తెరవడానికి జ్ఞానం కంటే చెప్పులే అవసరం. అర్థమవుతుంది కదా? కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది. అదే తల దించుకొని బ్రతికిన వాడిని ధైర్యంగా తల ఎత్తుకొని బ్రతికేలా చేస్తుంది. నవ్విన వాడిని ఏడిపిస్తుంది, ఏడ్చిన వారిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరం కీలుబొమ్మలమే. నిజమే కదా? ఒకరు అడిగారు, రూపాయి రూపాయి నువ్వు ఏం చేస్తావని అడిగితే, హరిశ్చంద్రుని చేత అబద్ధమాడిస్తాను, భార్య భర్తల మధ్య చిచ్చు పెడతాను, తండ్రి బిడ్డలను విడదీస్తాను, అన్నదమ్ముల మధ్య వైరం పెంచుతాను, ఆఖరికి ప్రాణ స్నేహితులను కూడా విడగొడతాను అని ఒక రూపాయి అన్నది. నిజమే కదా? ఇప్పుడు అదే కదా జరుగుతుంది. జీవితం అనేది ఒక పుస్తకం లాంటిది. ఇప్పుడు జీవితం అనే పుస్తకంలో ఒక్కొక్క పేజీ ఒక్కో అనుభవాన్ని మనకు నేర్పిస్తుంది. అందులో కొన్ని తీయమైన మధురానుభూతిని కలిగిస్తాయి, మరికొన్ని చెడు స్మృతులుగా మిగిలిపోతాయి. ఏదేమైనప్పటికీ మంచి చెడు, సుఖం దుఃఖం అన్నీ ఉంటాయి. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగానే భరించాలి అనిపిస్తుంది. ఇదే కదా జీవిత సత్యం. పుస్తకంలో ఎలా అయితే మంచి పాఠాలు అన్నీ ఉంటాయో, మన జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దుతాయో, అలానే జీవితం అనే పుస్తకాన్ని మనం మంచిగా చదివినట్లయితే తప్పకుండా మన జీవితం కూడా చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరైతే మనల్ని తక్కువ చేసి చూస్తున్నారో వాళ్ళ ముందే మనం తల ఎత్తుకుని గర్వంగా బ్రతికే రోజులు తీసుకువస్తుంది. చదువుకున్నవాడు ఎప్పటికైనా సరే, తక్కువ జీతమైనా సరే తనకంటూ ఒక స్థాయి ఉంటుంది, తనకంటూ ఒక మర్యాద ఉంటుంది. అర్థమైంది కదా చదువుకి ఎందుకు అంత విలువ ఇస్తున్నారు అని. కొడుకు నిజమైన గుణం వాడి పెళ్లి తర్వాత తెలుస్తుంది. అదే కూతురి నిజమైన గుణం తన యుక్త వయసులో తనకి అర్థమవుతుంది. మొగుడి నిజమైన గుణం తన భార్య అనారోగ్యంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. ఇక భార్య నిజమైన గుణం తన భర్త పేదరికంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. స్నేహితుని నిజమైన గుణం మనం కష్టంలో ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఇవన్నీ మనం భరిస్తేనే కదా కష్టాలు కానీ లేదా నష్టాలు కానీ సంతోషం కానీ ఆనందం కానీ అన్నీ భరిస్తేనే కదా అసలు ఎవరు ఎలాంటి వాళ్ళు, మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, మన వాళ్ళలో పరాయి వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు మన వాళ్ళు ఎవరు మనకు అర్థమయ్యేది. కాబట్టి ఏది వచ్చినా సరే అస్సలు కృంగిపోవద్దు. ఆ భగవంతునిపై భారం వేసి నిశ్చింతగా ఉండండి. ఎప్పుడూ కూడా మీకు రావాల్సింది ఏదైనా సరే ఆ సమయానికి ఖచ్చితంగా ఆ భగవంతుడు మీకు అందిస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని కోల్పోవద్దు, ధైర్యంగా ఉండండి. అర్థమైంది కదా? Thanks for watching friends.